ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. డెబ్బై తొమ్మిదవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన డెబ్బై తొమ్మిది. ఆసాపు రాసిన కీర్తనలలో ఇది ఎనిమిదవ కీర్తన. ఈ కీర్తన నిరాశ, వేదనతో నిండినటువంటి మొర్ర. ఇస్రాయేలీలు వారి దేశంలో వారికి రెండు ప్రధానమైన పండుగలు ఉన్నాయి. మొదటిది పస్కా పండుగ, రెండవది పర్ణశాలల పండుగ. ఈ రెండు పండుగల మధ్య దూరాన్ని, మధ్యకాలాన్ని దాదాపుగా మూడు భాగాలుగా విభజించి దాని ప్రకారము హెబ్రీ క్యాలెండర్ను సిద్ధపరిచారు. పస్కా పండుగ ఒక సాక్ష్యార్థమైన పండుగ. దేవుడు హెబ్రీ నెలలను గూర్చి మాట్లాడుతున్నప్పుడు ఈ ఆచారం ఏంటి అని మీ పిల్లలు మిమ్మల్ని అడిగితే, మీరు ఐగుప్తులో నుండి దేవుడు మిమ్మల్ని ఎలా విడిపించాడో అది వారికి చెప్పాలి అని చెప్పారు. ఈ కీర్తన యొక్క రచనాకాలం ఎప్పుడు అనేది మనం నిర్ధారించడానికి చాలా అభిప్రాయాలు ఉన్నాయి. ఇది రెహబాము దినాల్లో ఐగుప్తు రాజు యూదా రాజ్యం మీదకి వచ్చి యుద్ధం చేసి సొలొమోను చేయించిన బంగారు డాలను పట్టుకుని తీసుకుపోయినప్పుడు రాయబడిందని ఒక నానుడి ఉంది. అంతియోకు ఎపిఫనైస్ దినాల్లో కూడా ఇది వ్రాయబడింది అనేది మరొక వాదన. ఇంకా బబులోను సైన్యం దాడి చేసినప్పుడు రాయబడింది అనేది ఎక్కువ మంది అభిప్రాయం. దేవాలయమును దోచుకుని దాన్ని కాల్చివేసి యెరూషలేమును నాశనం చేసి యూదులను చెరలోనికి తీసుకువెళ్ళిన సమయం అది. ప్రవచనాత్మకంగా చెప్పాలంటే క్రీస్తు విరోధి వచ్చినప్పుడు దేవాలయము అపవిత్రపరచడాన్ని ఇది సూచిస్తూ ఉంది.
మొదటి నుంచి పన్నెండు వచనాల వరకు కీర్తనకారుని యొక్క ప్రార్థన. కొన్నిసార్లు పరిస్థితులను బట్టి చివరి దశకు వచ్చేసినప్పుడు ప్రార్థన తప్ప ఇంకేం మిగలదు. మానవ వనరులన్నీ అయిపోతాయి, దేవుడు తప్ప ఇంకెవరు మిగలరు. అప్పుడు దేవుడు ఇటువంటి వాటిని జరగనిస్తాడు. ఎందుకంటే అన్నీ బాగున్నప్పుడు మనం దేవుని మర్చిపోతాం. కీర్తనకారుడు ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? మొదటి నాలుగు వచనాలు మనం చూస్తే మూడు విషయాలు మనకు కనబడతాయి. ఒకటి, మొదటి వచనంలో దేవాలయము అపవిత్రపరచబడింది. దేవా, అన్యజనులు నీ స్వాస్థ్యంలోనికి చొరబడి ఉన్నారు, వారు నీ పరిశుద్ధ నామమును పరిశుద్ధాలయమును అపవిత్రపరిచి ఉన్నారు, యెరూషలేమును పాడు దెబ్బలుగా చేసి ఉన్నారు. ఈ సంఘటన కీర్తనకారుణ్ణి మోకాళ్ల మీద పడేలా చేసింది. యెరూషలేములో ఉన్న దేవాలయము యూదుల ఆరాధనకు గుండెకాయ లాంటిది. ఈ కీర్తనకారుడి దినాల్లో ప్రజలు విగ్రహారాధన వైపు తిరిగిపోయారు. అదే సమయంలో దేశ దేవాలయంలో ఆచారపరమైన భక్తి కొనసాగుతూ ఉండేది. దేవుని మందిరం నాశనం చేయబడదు అనే అభిప్రాయం వారిలో ఉండేది. దేవుని సన్నిధి యెరూషలేములో ఉన్నది గనుక శత్రువులు యెరూషలేము మీదకి యుద్ధానికి రారు అనే ఒక తప్పు ఉద్దేశం కూడా వారికి ఉండేది. అయితే ఊహించనిది జరిగింది. యెరూషలేము నాశనమైంది. శత్రువులు పరిశుద్ధ స్థలంలోకి వచ్చారు. అడ్డతెరను క్రిందకి లాగివేశారు. అతి పరిశుద్ధ స్థలాన్ని, ఒకప్పుడు దేవుని సన్నిధి నిలిచిన స్థలము ఇప్పుడు అపవిత్రమైంది. బబులోను సైన్యం యెరూషలేము మీదకి వచ్చేసరికి దేవుని మహిమ మేఘము మందిరాన్ని, అతి పరిశుద్ధ స్థలాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇక మిగిలింది ఖాళీ గుల్ల మాత్రమే. అందమైనదే కానీ మందిరం ఖాళీగా మిగిలింది. శత్రువు వచ్చి దానిని రక్తముతో నింపి దానికి అగ్ని ముట్టించాడు. రెండవది, యాజకులను చంపారు. రెండు మూడు వచనాల్లో చూస్తే వారు నీ సేవకుల కళేబరములను ఆకాశ పక్షులకు ఎరగాను, నీ భక్తుల శవములను భూజంతువులకు ఆహారముగాను పారవేసి ఉన్నారు. దేవుని సేవకులను, దేవుని భక్తులను చంపడమే ఘోరం అనుకుంటే వారి శవాలు పాతిపెట్టబడకుండా విడిచిపెట్టడం ఇంకా భయంకరం.
చనిపోయిన వారిని ఎంతో గౌరవంగా పాతిపెట్టే యూదులకు ఇది గొప్ప అవమానం అన్నమాట. అయితే ఇదంతా ముందుగానే ధర్మశాస్త్రంలో రాయబడింది. మోషే చనిపోకముందు ఇశ్రాయేలుతో మాట్లాడుతూ దీవెనను శాపాన్ని తెలియజేస్తూ విధేయత, తిరుగుబాటు యొక్క ఫలితాలను వారికి చెప్పి హెచ్చరించాడు. ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూస్తే ద్వితీయోపదేశకాండం, నీ కళేబరము సకలమైన ఆకాశ పక్షులకును భూజంతువులకును ఆహారమగును, వాటిని బెదిరించువాడు ఎవడునూ ఉండడు అని రాయబడింది. సరిగ్గా అది ఇప్పుడు జరిగింది. మోషే యొక్క ప్రవచనాలు అక్షరాల నెరవేరాయి. ఇదంతా చూసి కీర్తనకారుడు మోకాళ్ళ మీద పడ్డాడు. అతనికి దేవుడు తప్ప వెళ్ళడానికి మరెవ్వరూ లేరు. నాలుగో వచనంలో మనం చూస్తే శత్రువులు హేళన చేస్తున్నారు. మా పొరుగు వారికి మేము అసహ్యులమైతిమి, మా చుట్టూనున్నవారు మమ్మల్ని సమీపి మమ్మను అపహసించి ఎగతాళి చేసేదరు అంటారు. ఇశ్రాయేలీల సాక్ష్యము పూర్తిగా పోయింది. వారిని హేళన చేస్తున్న వారికి జవాబు చెప్పలేనటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు. కీర్తనకారుడు దుమ్ములో ధూళిలో సాగిలపడ్డాడు. ఇశ్రాయేలీలకు మాట్లాడే అవకాశమే లేదు. అందుకే కీర్తనకారుడు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థిస్తున్నాడు? ఐదవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు మనం చూస్తాం. అతడు మూడు విషయాల కోసం ప్రార్థన చేశాడు. మనం కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే మనం కూడా అలాగే ప్రార్థన చేస్తాం. మనం ఒక్క నిమిషం ఆగి మనలను ఈ పరిస్థితుల్లో పోల్చుకుని చూద్దాం. సంఘము లేక విశ్వాసి యొక్క జీవితం దీనికి సాదృశ్యంగా ఉంది. సాతాను వరద పొల్లు వలె మన మీదకు వస్తాడు. మన ఆత్మ అనేటువంటి రాజధానిని పట్టుకుంటాడు. అప్పుడు మన హృదయంలో ఆరాధన ఉండదు, మతం అనే ఖాళీ గుల్ల మాత్రమే ఉంటుంది. త్వరలోనే పాపం ఆత్మలోకి ప్రవేశిస్తుంది. మనకున్న సాక్ష్యం పోతుంది. అవిశ్వాసులు హేళన చేస్తారు. ఇలాంటి ఇలాంటి సందర్భం ప్రతి విశ్వాస జీవితంలో ఏదో ఒక సందర్భంలో జరుగుతూనే ఉంటుంది.
అందుకే భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. అతడు ఏమని ప్రార్థన చేస్తున్నాడో మనం చూస్తే ఐదో వచనం, యెహోవా ఎంతవరకు కోపపడదు? ఎల్లప్పుడూ కోపపడదువా? నీ రోషము అగ్నివలె ఎల్లప్పుడూ మండునా? దేవునికి మనకి మధ్య పాపం అడ్డు వస్తుంది. మన జీవితం అంతా చీకటమయమైపోయి ప్రతి దినం ఒక దినం ఒక సంవత్సరం లాగా గడుస్తుంది. అంతా బాగుంటే దేవుని పట్టించుకోం. పాపం మనలోకి వచ్చినప్పుడు దేవుని సన్నిధి మనల్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోతుంది. మనలో ఆత్మీయ గ్రహింపు ఉంటే మనం తిరిగి దేవునితో సహవాసం స్థిరపడేంత వరకు మనకు మనశ్శాంతి ఉండదు. అయితే దేవుడు తొందరపడడు. ఆయన తన ఆత్మ సూత్రాల ప్రకారం కార్యాలు చేస్తాడు. కీర్తనకారుడికి ఆ విషయం అర్థమైంది. మనం ఈ సూత్రాన్ని ప్రకృతి సంబంధంగా ఒకసారి పరిశీలించి చూస్తే సూర్యుడు, చంద్రుడు, భూమికి మధ్య ఉన్న సంబంధాన్ని మనం చూడాలి. సూర్యుడు క్రీస్తుకు గుర్తుగా ఉన్నాడు. సూర్యుడు లోకానికి వెలుగు, మన ప్రభు మన జీవితానికి వెలుగు. లోకానికి కూడా అత్యున్నతమైన వెలుగుకి ఆయనే మూలం. ఆయన లేకపోతే అంతా చీకటే. చీకటికి వెలుగు కానీ వేడి కానీ జీవము కానీ ఉండదు. చంద్రుడు సంఘానికి గుర్తుగా ఉన్నాడు. మనం కూడా లోకానికి వెలుగివ్వాలని దేవుడు మనకు తన జ్ఞానాన్ని, శక్తిని, ప్రేమను ఇచ్చి క్రీస్తుతో పాటు మనలను కూడా పరలోకంలో క్రీస్తుతో కూడా కూర్చుండబెట్టాడు. చంద్రుడు స్వయంగా ప్రకాశించలేడు. సూర్యుడు లేకపోతే చంద్రుడు చీకటి గోళంగా ఉంటాడు. సూర్యుడు లేనప్పుడు లోకానికి వెలుగు ఇవ్వడమే చంద్రుడు చేయవలసిన పని. అయితే చంద్రుడి కాంతిలో హెచ్చు తగ్గులుంటాయి. పౌర్ణమి అయితే నిండు వెలుగులో ప్రకాశిస్తాడు. ఆ తర్వాత క్రమేణా కాంతి తగ్గుతూ వస్తుంది. సంఘం కూడా అంతే. ఉద్యమం వచ్చిన సమయాల్లో సంఘం ఎంతో శక్తితో ఉంటుంది. అయితే ఆ తర్వాత చీకటి కూడా ఆవరిస్తుంది. సంఘము లోకానికి వెలుగునివ్వాలి. దానిలో చీకటి కార్యాలు జరుగుతూ ఉంటే అది వెలుగునివ్వలేదు. సంఘము సంపూర్ణ కాంతితో ప్రకాశిస్తూ ఉంటే సాతాను యొక్క శక్తులు, సాతాను యొక్క మరణ ద్వారాలు దాని ఎదుట నిలవలేవు. అయితే కొన్ని సందర్భాల్లో చంద్రునికి గ్రహణం పట్టినప్పుడు అది ప్రకాశించదు. లోకము సంఘానికి క్రీస్తుకు మధ్యకు మధ్యకు వచ్చేసింది అనుకోండి, క్రీస్తుకి సంఘానికి మధ్యలోకి లోకం వచ్చేస్తే సంపూర్ణ గ్రహణం వచ్చినట్టే. సంఘం యొక్క సాక్ష్యం పోతుంది, అది ప్రకాశించదు. ఆ సమయంలోనే లోకం సంఘాన్ని లోకం సంఘాన్ని విమర్శిస్తుంది.
ఇశ్రాయేలుకు జరిగిందే ఈనాటి కాలంలో సంఘానికి కూడా జరుగుతూ ఉంది. సంఘానికి గ్రహణం పట్టింది, అందుకే అది ప్రకాశించడం లేదు. లోకం సంఘంలోకి వచ్చేసింది, పాపం సంఘంలోకి వచ్చేసింది, తప్పు సిద్ధా తప్పు సిద్ధాంతాలు ఎన్నో వచ్చేసాయి. ఫలితంగా సంఘాన్ని చీకటి ఆవరించింది. ప్రభువా, ఎంతకాలం ఎంతకాలం నువ్వు త్వరపడవా అంటున్నాడు కీర్తనకారుడు. అయితే దేవుడు త్వరపడడం లేదు. దారి తప్పిపోతున్న పిల్లలకు ఆయన పాఠాలు నేర్పించాలనుకున్నాడు. చీకటి యొక్క భయంకరత్వాన్ని పూర్తిగా తెలుసుకోవాలనేది దేవుని యొక్క ఉద్దేశం. లోకంలోని చెడుతనము తనకు తన ప్రజలకు అడ్డంగా రాకూడదని మన ప్రభు ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాడు. రెండో విషయాన్ని మనం చూస్తే ఆరో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు రెండు విషయాలు ఇక్కడ నొక్కి చెబుతున్నాడు. మొదటిది అన్యజనుల దుష్టత్వం. నిన్నెరుగని అన్యజనుల మీదను, నీ నామమును బట్టి ప్రార్థన చేయవ చేయని రాజ్యముల మీదను నీ ఉగ్రతను కుమ్మరించుము అంటున్నాడు ఆరో వచనంలో. వారు యాకోబు సంతతిని మృంగివేసి ఉన్నారు, వారి నివాసాన్ని పాడు చేసి ఉన్నారు. ఇది తరతరాలుగా ఉన్న సమస్య. దేవుడు తన ప్రజలను శిక్షించడానికి అన్యజనులను వాడుకుంటున్నాడు. ప్రవక్త అయిన హబక్కూకు కూడా ఈ సమస్యతోనే పోరాడాడు. దేవుని ప్రజలు చెడ్డవారే, అయితే అన్యజనులు దుర్మార్గులు. దేవుని మహిమగల గొప్ప నామాన్ని వారు దూషిస్తున్నారు. రెండవది హెబ్రీ ప్రజల బలహీనత. మేము బహుగా కృంగి ఉన్నాము, మా పూర్వుల దోషములను జ్ఞాపకం చేసుకుని నీవు మా మీద కోపముగా ఉండకము అంటున్నాడు భక్తుడు. డెబ్బై సంవత్సరాల చెర ముగిసిన తర్వాత దానియేలు ఈ ప్రార్థన చేశాడు. దేవుడు తన ప్రజల చెరకాలాన్ని డెబ్బై సంవత్సరాలుగా నిర్ణయించాడు. ఇర్మియా దాన్ని ప్రవచించాడు. ఇర్మియా గ్రంథాన్ని తెరచి పట్టుకుని దానియేలు తన పాపాలను, తన ప్రజల పాపాలను దేవుని ఎదుట ఒప్పుకొని, మా పాపాలను బట్టి నీవు మమ్మల్ని చెరకు పంపించావు అని ప్రార్థన చేశాడు. ఇది సరి అయిన పద్ధతి. మన బలహీనతలను, దుర్మార్గాన్ని ఒప్పుకొని దేవుని కృపను దయను బట్టి మనం వేడుకోవడం, మనల్ని శిక్షించి క్షమాశిక్షను నేర్పించే హస్తమే దేవుని కరుణతో నిండినటువంటి హస్తం.
కాబట్టి దేవుడు కరుణాహృదయుడు. ఒక విషయం మనం గమనిస్తే, మనల్ని శిక్షిస్తున్నప్పుడు మనకంటే ఆయన ఎక్కువ బాధపడతాడు. ఇంకా మనం చూస్తే పన్నెండు వచనం తొమ్మిది నుంచి పన్నెండు వరకు చూస్తే దేవుని సహాయం కోసం ప్రార్థన చేశాడు. కీర్తనకారుడు మూడు విధాలైన మనవులు చేశాడు. లోకంలో మనం సంఘం యొక్క పరిస్థితిని బట్టి మనం ఆయనతో పోరాడుతుంటే, సంఘం యొక్క శక్తిహీనతను బట్టి ప్రార్థన చేస్తుంటే ఈ మూడు మనవులు కూడా మనం చేద్దాం. ఒకటి, దేవుని నామాన్ని బట్టి మనవి చేస్తా ఉన్నాడు. తొమ్మిదవ వచనంలో, నీ నామ ప్రభావం బట్టి మాకు సహాయం చేయము, నీ నామమును బట్టి మా పాపములను పరిహరించి మమ్మల్ని రక్షించుము. ఇది చాలా శక్తివంతమైన ప్రార్థన. అందుకే మనం ఆయన నామంలో తండ్రి వద్దకు రావాలని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. యేసు నామాన్ని దేవుడు గౌరవిస్తాడు. ఇంకెవరి పేరు మీద మనం ప్రార్థన చేయలేం. మరియమ్మ పేరు మీద కానీ మరి ఏ పరిశుద్ధుని పేరు మీద కానీ ప్రార్థన చేసినా ఫలితం ఉండదు. ఎందుకంటే ఆయన తన నామాన్ని గౌరవిస్తాడు. ఆయన నామము ఆయన స్వభావము విడదీయలేనంతగా అల్లబడి ఉన్నాయి. పాత నిబంధన కాలమంతా దేవుడు తన నామముల ద్వారా ఆయన తనను బయలుపరుచుకున్నాడు తన ప్రజలకు. లోకంలో ఏదైనా అబద్ధం కావచ్చు, కానీ ఈ నామం మాత్రం అబద్ధం కాదు. ఈ నామము మనం ఆధారపడదగినది, రక్షించేది, సార్వభౌమత్వము కలిగినది, పరిశుద్ధపరిచేది. ఇప్పుడు మనకు పాత నిబంధన నామాల కంటే శక్తి గల నామం యేసు నామం అని మనకు తెలుసు. దీన్ని గట్టిగా పట్టుకుందాం. ఎందుకంటే దేవుడు తన నామంలో జ్ఞానము, ప్రేమ, శక్తి ఈ మూడు ఇమిడి ఉన్నాయి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మనం చేసిన ప్రార్థనకు ఆయన జవాబు ఇవ్వకుండా ఉండలేడు. రెండవది దేవుని సన్నిధి. దేవుని సన్నిధి, ఆయన సన్నిధి శత్రువు ఓడిపోలే ఓడిపోయేలా చేసింది. ఆయన సన్నిధి శత్రువును గుర్తించేలా చేస్తుంది. పదవచనంలో మనం చూస్తే వారి దేవుడు ఎక్కడున్నాడు అని అన్యజనులు పలుకనేలా, మేము చూచుచుండగా వార్చబడిన నీ సేవకుల రక్తమును గూర్చి ప్రతిదండన జరిగినట్లు అన్ని జనులకు తెలియబడనేమో అంటున్నాడు.
అన్యులు దేవాలయపు ఆవరణలోకి ప్రవేశించారు. అక్కడ అతిపెద్ద బలిపీఠం ఉంది. ఎంతమంది అర్పణలు చేసినా అది సరిపోద్ది. అక్కడే సముద్రపు తొట్టి ఉంది. యాజకులు ఆచార ప్రకారం అక్కడ కాళ్ళు కడుక్కుంటారు. బబులోను సైన్యాలు దేవాలయపు ఆవరణలోనికి వచ్చి చుట్టూ చూసినా వారికి అక్కడ ఏ విగ్రహం కనపడలేదు. పరిశుద్ధ స్థలంలోకి వచ్చి బంగారు దీపస్తంభాన్ని, బంగారు బల్ల, బంగారు ధూపవేదికను చూశారు. కానీ ఎంత వెతికినా విగ్రహాలు కనపడలేదు. అడ్డతెరను చించి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళారు. అక్కడ మందసాన్ని చూశారు. అంతా బంగారమే, కానీ విగ్రహం లేదు. అందుకే వాళ్ళ దేవుడు ఏడి అని చెప్పుకున్నారు. వాళ్ళ దేవుడు ఏడి? అదృశ్యుడైనటువంటి దేవుణ్ణి యూదులు ఆరాధిస్తున్నారని వాళ్ళు తెలిసి ఆశ్చర్యంగా చూశారు. కాల్చబడిన పట్టణాన్ని, కుప్పలుగా పడి ఉన్న శవాలను, గొలుసులతో కట్టబడిన ఖైదీలను చూచి మీ బలమైన దేవుడు ఎక్కడున్నాడు అని హేళనగా అడిగారు. కనిపించని ఈ దేవుని కంటే మా దేవుళ్లే గొప్పవాళ్ళు అనుకున్నారు వాళ్ళు. అందుకే భక్తుడు అంటున్నాడు, ప్రతిదండన చేసి నీ శక్తిని రుజువు చెయ్యి అని కీర్తనకారుడు అంటున్నాడు. ఈ కృపాకాలంలో మనం అటువంటి ప్రార్థన చేయం, కానీ ఆయన సన్నిధి కొరకు మనం వేడుకోగలం. మూడవది, దేవుని స్వభావాన్ని బట్టి మనవి చేస్తున్నాడు. దయ, న్యాయం సమపాళలో చక్కగా కలిసి ఆయన స్వభావంలో ఉన్నాయి. అందుకే చెరలోనున్న వారి నిట్టూర్పు నీ సన్నిధికి రానిమ్ము, నీ బాహుబలాతిశయమును చూపుము, చావునకు విధింపబడిన వారిని కాపాడుము. ప్రభువా, మా పొరుగువారు నిన్ను నిందించిన నిందకు ప్రతిగా వారి ఎదలోనికి ఏడంతల నిందను కలుగజేయము అంటున్నాడు. నిట్టూర్పు అనే మాట చాలా సాధారణమైనది. బైబిల్లో ఈ మాట ఐదు సార్లు మాత్రం రాయబడింది. జంతువు మూలుగుచున్నప్పుడు వినబడే శబ్దం ఇదన్నమాట. కీర్తనకారుడు దేవుని స్వభావాన్ని బట్టి మనవి చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన స్వభావం నిట్టూర్పు విడవనివ్వదు, ఆయన దయగలవాడు. ఇశ్రాయేలీలను హేళన చేస్తున్న పొరుగు దేశాల వారి వికృతమైన నవ్వును ఆ స్వభావం దాటిపోదన్నమాట. కీర్తనకారుడు వాగ్దానాన్ని మనం చూస్తున్న పదమూడవ వచనంలో, అప్పుడు నీ ప్రజలమందరము నీ ప్రజల ప్రజలమును నీ మంద గొర్రెలమునైన మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము, తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరచెదము. అంటే దేవా, నిన్ను స్తుతించుట ఎప్పటికీ మర్చిపోము.
ఎప్పటికీ మర్చిపోకు. శిక్షించుటలో, ప్రేమించుటలో దేవునికున్న నమ్మకత్వాన్ని గూర్చి సాక్ష్యాన్ని తెలియజేస్తున్నాడు. దేవునికున్న నమ్మకత్వాన్ని గూర్చి సాక్ష్యాన్ని తెలియజేస్తున్నాడు. ఇది ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.